Cinema ఇండస్ట్రీలోకి దాదాపు ఇరవై సంవత్సరాలుగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న నటి తమన్నా తెలుగులో స్టార్ హీరోయిన్ స్టేటస్ని అందుకున్న ఈమె ప్రస్తుతం ఇండియా వైడ్గా సినిమాలను చేస్తూ పాన్ ఇండియా హీరోయిన్గా మారిపోయింది. అయితే ఇప్పుడు తన గురించి ఓ వార్త వైరల్ అవుతుంది. హీరోయిన్ తమన్నా బాలీవుడ్ నటుడు అయిన విజయ్ వర్మతో తను గత కొంతకాలం నుంచి డేటింగ్ చేస్తుంది. ఇక ఈ మధ్య కాలంలో వీళ్ళిద్దరి మధ్య కొన్ని విభేదాలు రావడంతో ఎవరికి వారు విడిపోయారనే వార్తలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం తమన్నా విజయ్ వర్మ ఒక పాపకి పేరెంట్స్ అయ్యారంటూ ఒక వార్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అదెలా వారికి పెళ్లి అవ్వకుండా పేరెంట్స్ ఎలా అయ్యారు అంటే, ఒకప్పటి బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయిన రవీనా టండన్ కూతురు అయిన రాషా తడానా ఆజాద్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అజయ్ దేవగన్ మేనల్లుడు అయిన ఆమన్ దేవగన్ నటించిన ఈ సినిమాతో తను హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ సినిమా ఆశించిన మేరకు విజయాన్ని సాధించలేదు. అయినప్పటికీ ఇప్పుడు తను మరొక సినిమా చేయడానికి సిద్ధమైంది. అయితే రీసెంట్గా ఒక పార్టీలో తమన్నా తనకు పరిచయం అయిందని, తను చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు తమన్నా తనకు ధైర్యం చెప్పిందంటూ రాషా తడాని కొన్ని కామెంట్లు అయితే చేసింది. ఇక దాంతో పాటుగా తమన్నాను విజయ్ వర్మను తన పేరెంట్స్గా భావిస్తున్నాను అంటూ ఆమె మాట్లాడిన మాటలు బాలీవుడ్ ఇండస్ట్రీతో పాటు ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేశాయి. ఇక ఆ విధంగా తమన్నా విజయ్ వర్మలు ఇద్దరు పెళ్లి కాకుండానే రాషా తడానికి పేరెంట్స్గా మారిపోయారంటూ కొన్ని వార్తలైతే వినబడుతున్నాయి. మరి ఏదేమైనా కూడా వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారం అనేది గత కొన్ని రోజుల నుంచి హాట్ టాపిక్గా మారింది. మొత్తానికైతే వీళ్ళు ఇప్పుడు విడిపోయారనే విషయం స్పష్టంగా తెలియడంతో అది కూడా హాట్ టాపిక్గా మారుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.